Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఖచ్చితంగా ఈ పథకాలకు అప్లై చేసుకోవాలి అంటే మనకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీ పథకాలకు సంబంధించి అప్లై చేయాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది ఉండాలి. ఇక రేషన్ కార్డు లేని వాళ్ళు ఏం చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే మనకు ఈ నె వచ్చే నెల ఆరో తేదీలోపు అప్లై చేసుకోకపోతే ఏం చేయాలి, అప్లై చేసుకోకపోతే డబ్బులు రావా అనే సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాలకు సంబంధించి ఒక అప్లికేషన్ అనేది విడుదల చేసింది. ఇక ఈ అప్లికేషన్లో మనకు ఖచ్చితంగా చూస్తే ఇక్కడ చూసారా, ఫస్ట్ కాలంలో కుటుంబ వివరాలు అయితే మీరు చేయాల్సి ఉంటుంది. ఇక ఏ పథకానికి అప్లై చేసుకోవాలో అది కూడా ఇక్కడ రాయాల్సి ఉంటుంది. మనకు ఏ పథకానికి అప్లై చేసుకోవాలన్నా కూడా ఖచ్చితంగా మీకు ఏంటంటే ఇక్కడ రేషన్ కార్డ్ నెంబర్ అయితే అడుగుతున్నారనమాట. అలాగే రేషన్ కార్డు జిరాక్స్ను కూడా అడుగుతున్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ రేషన్ కార్డు జిరాక్స్ అనేది మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, మీకు క్లియర్గా చూపిస్తాను. జతపరచవలసిన ప్రతులు ఆధార్ కార్డు జిరాక్స్ ప్రతి, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ ప్రతి అని ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. ఇక రేషన్ కార్డు లేని వాళ్ళు ఏం చేయాలనే విషయానికి వస్తే, రేషన్ కార్డు లేని వాళ్ళైతే ప్రస్తుతానికైతే ఈ పథకాలకు అప్లై చేసుకోలేరండి. ఇక కొత్తగా రేషన్ కార్డుకు సంబంధించి కూడా మిమ్మల్ని దరఖాస్తు చేసుకోమని చెబుతూ ఉన్నారు. ఇక ఈ అప్లికేషన్ పైన మీకు ఏదైతే ఈ ప్రజాపాలన అభయహస్తం అప్లికేషన్ ఉందో ఈ అప్లికేషన్లోనే మాకు రేషన్ కార్డు కావాలని మీరు అక్కడ రాసిచ్చి సంతకం పెట్టిస్తే మీకు రేషన్ కార్డు కోసం దరఖాస్తు తీసుకుంటారంటే కొత్త రేషన్ కార్డు వచ్చిన తర్వాత అప్లై చేసుకోవచ్చు. ఇక ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకు ఆరో తేదీలోపు అప్లై చేసుకోండి అని చెప్పడం జరిగింది. ఇక ఆరో తేదీలోపు అప్లై చేసుకోకపోతే మీకు డబ్బులు వస్తాయా రావా, మళ్ళీ అప్లై చేసుకోలేమంటే అలాంటిది ఏమీ లేదని సీఎం గారే స్వయంగా చెప్పారు. మీకు అలాంటిది ఏమీ లేదు, ఖచ్చితంగా మీరు ఏ తేదీలో పైన అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే చాలామందికి రేషన్ కార్డులు అనేటివి లేవు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుంది. కొత్త రేషన్ కార్డులు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఇక బయట దొరికే అప్లికేషన్లు అటు తీసుకోవద్దు, ప్రభుత్వమే ఉచితంగా మీ యొక్క గ్రామ పంచాయతీల్లో, వార్డుల్లో అయితే ఉచితంగా అందిస్తాం ఈ అప్లికేషన్లను కూడా చెప్పడం జరిగింది.